నమస్తే అండి. నమస్తే అండి. మేము విశాఖ నగర ప్రజలుగా మా అభిప్రాయాలను మేము విన్నవించుకుంటున్నామండి. ఎందుకంటే ఇప్పుడు డెక్కన్ క్రానికల్, సాక్షి ఒకటిగా రాతలు రాస్తున్నారు. ఎందుకంటే పూర్వం సాక్షిలో పనిచేసిన పట్నాయక్ గారు ఇందులోని డెక్కన్ క్రానికల్లో చేరి వంశీ గారు పట్నాయక్తో కలిసి ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద దుష్ప్రచారాలు చాలా చేస్తున్నారండి. ఎందుకంటే chandrababu naidu గారైనా సరే కేంద్ర మంత్రి గారితో రేపు వస్తున్నారు, మీటింగ్ పెట్టుకొని మన స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పేసి అందరూ అంటున్నారు. దానివల్ల జనాలు కూడా ఈ ప్రభుత్వం మాకు మంచి చేస్తుంది అన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నాం. దీని మీద వైజాగ్ మీద ఈ ప్రజలు ప్రజల నమ్మకాన్ని పోగొట్టడానికి డెక్కన్ క్రానికల్ అయినా, సాక్షి అయినా, ఏ టీవీ అయినా సరే మరి ఆ రకమైన రాతల్ని మేము చాలా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం మీద నమ్మకంతో ఏ పనైనా చేయగలదు అన్న దాంతోనే మేము గెలిపి ఈ ఓటమిని కూడా వాళ్ళు ఈ ఒక రకంగా తిప్పుకొని వాళ్ళ ప్రచారాలు ఇలాగ దుష్ప్రచారాలు చేసి ప్రభుత్వాన్ని వెనక్కి లాగుదామని చూస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వమే మాకు కావాలి అని మేము ఏ ధర్నా అయినా చేయడానికి మేము ముందుంటాము. కనుక ఈ ఈ ఒక్క మా అభిప్రాయం వల్ల డెక్కన్ క్రానికల్ని, సాక్షిని, పత్రికల్ని బ్యాన్ చేయాలని మేము అందరూ కూడా వైజాగ్ ప్రజలందరూ కూడా మా విన్నపం ప్రభుత్వానికి చేరాలని చెప్పి మేము ఆశిస్తున్నామండి.
నమస్కారం అండి.
నమస్తే.
మేము ఒక జస్ట్ ఒక చిన్న క్లారిఫికేషన్ గురించి వచ్చామండి. ఈ రోజున డెక్కన్ క్రానికల్ పేపర్లోని చిన్న రాత రాశారు. ఒక అంటే విషపు రాత అనమాట అది. చెప్పాలంటే మీకు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి తెలుగుదేశం ప్రభుత్వం యూటర్న్ తీసుకుందని చెప్పేసి ఒక విషపరాత రాశారు. అది మీరు చదివారండి వేళ?
ఆ! ఈరోజు మార్నింగ్ చూసానండి.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి, అసలు ఏమనుకుంటున్నారు మీరు?
ఆహ్, యాక్చువల్‌గా నేను అది చూసిన తర్వాత నేను కూడా కొంచెం షాక్ అయ్యాను.
ఓకే.
ఆహ్, డెక్కన్ క్రానికల్ కూడా మరో సాక్షిలాగా తయారైందేమో, తయారవుతుందేమో. ఈ గత రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ దుష్ప్రచారంతోనే ఆహ్, వైసీపీ ఆహ్, ప్రభుత్వంలోకొచ్చింది. మళ్ళీ అలాంటి దుష్ప్రచారాన్ని ప్రజల మైండ్ సెట్‌లోకి చొప్పించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం రావడానికి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో డెక్కన్ క్రానికల్‌ను వాడుకున్నట్టు నాకు అర్థమైంది. ఎందుకంటే ఆహ్, నేను చూసా రెండు వేల ప ఎప్పుడైతే ప్రైవేటైజేషన్ చేస్తామని చెప్పి కేంద్రం అనుకున్నప్పుడు ఆహ్, అప్పుడు ఎమ్మెల్యేగా అది మా ఆహ్, పోటీగా అది అప్పుడు నాయకులు పల్లా శ్రీనివాసరావు గారు ఫైట్ చేశారు. నిరాహార దీక్ష కూడా చేశారు. అదేవిధంగా టీడీపీ, జనసేన కూడాను దీనికోసం చాలా ప్రొటెస్ట్ చేసింది. ఆహ్, మేము ఆహ్, దీన్ని వ్యతిరేకిస్తున్నాం ప్రైవేటైజేషన్‌కి. అప్పుడు chandrababu naidu గారు కూడా అన్నారు టూ థౌజండ్ నై నైన్టీన్ నైన్టీన్‌లో ఇలాగే ఆహ్, వాజ్పేయి గారు ప్రైవేటైజేషన్ చేస్తున్నప్పుడు అడ్డుకున్నారు. అడ్డుకుని ఆహ్, ఈ ఆహ్, అప్పుడు ఎర్రన్నాయుడు గారు ఎంపీగా ఉన్నప్పుడు అతను ఆహ్, పార్లమెంట్‌లో కూడా గొంతెత్తారు. ఇది విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు అని చెప్పి పోరాటాలు చేసి ఎంతోమంది బలిదానాలు చేశారు. అలాంటి సిట్యుయేషన్ ఉన్నప్పుడు ఆహ్, మళ్ళీ ఆహ్, ఇది యూటర్న్ తీసుకుంది. ఆహ్, టీడీపీ ప్రభుత్వం అని చెప్పి రాయడం చాలా బాధాకరం.
Okay sir,
ఇది విశాఖ ప్రజల యొక్క మైండ్ లోని మైండ్ సెట్ మార్చి వాళ్ళ రాంగ్ పర్సెప్షన్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ డెక్కన్ క్రానికల్ రాసిందని నేను అభిప్రాయపడుతున్నాను.
okay sir, very good sir, very good.
Thank
Sir, ఇప్పుడు మీ దగ్గరికి మేము ఎందుకు వచ్చామంటే ఈ రోజున డెక్కన్ క్రానికల్లో ఒక విషపరాత రాశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అంగీకారం చేసినట్టు, అలాగే యూటర్న్ చేసినట్టు, అలాగే కూటమి సభ్యులందరూ దీనికి మద్దతు ఇస్తున్నట్టు కూడా చాలా వరకు చేశారు. దీని మీద మీ అభిప్రాయం, అలాగే ఈ రాష్ట్రంలోనే విశాఖలో అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించిన తెలుగుదేశం, జనసేన అండ్ బీజేపీ కూటమి ఈ విధమైన మాటల వలన మాటలు వింటాదా, నమ్ముతారా అనేది మీ అభిప్రాయం ద్వారా చెప్పండి సార్.
అండి, కూటమి ప్రభుత్వం ఆల్రెడీగా పబ్లిక్ సెక్టర్లో ఉంచమని ఫైట్ చేసింది. ఈరోజు యూటర్న్ తీసుకుంటున్నానని పేపర్లో రాశారు. వాళ్ళేం పబ్లిసిటీ ఏం చేయలేదు. వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఏ పేపర్లో మేము ఇలాగ యూటర్న్ తీసుకుంటున్నాం, ఇలా ప్రైవేట్ పరం చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళేం చెప్పలేదు కదా. వీళ్ళు ఏదో దుష్ప్రచారం చేస్తున్నారు. ఆల్రెడీ ఈ దుష్ప్రచారం వల్ల ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. కాబట్టి ఈ ఇలాంటి రాతలు మేము నమ్మము. ఎందుకంటే గత నమ్మి డెవలప్మెంట్ కానీ లేదా ఇంకోటి ఇంకోటి కానీ ఒక ఒక మనిషిగా ఎన్ని ఇబ్బందులు పడాలో ఈ గవర్నమెంట్లో చాలా ఇబ్బందులు పడ్డామండి. కానీ ఇలాంటి దుష్ప్రచారాలు ఇంకా నమ్ముతున్నారు, జనాలు నమ్ముతున్నారని అనుకుంటున్నారేమో కానీ మేమైతే నమ్మం సార్. ఇది మేము వాయిస్ పక్క నుంచి మేము మాట్లాడు
మేము సార్ మీ పేరేంటి సార్?
సుధాకర్.
సుధాకర్ గారు. సుధాకర్ గారు, ఇప్పుడు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ గురించి మనం దగ్గర దగ్గర ఒక తొమ్మిది నెలల నుంచి పోరాటం జరుగుతుంది. ఎందుకంటే ప్రైవేటీకరణ గురించి. ప్రైవేటీకరణకి ఏనాడు కూడా వైసీపీ మద్దతు ఇవ్వలేదు. అలాగే తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ మనం చూసినా సరే మనం అంతా దాని గురించి పోరాడాం. ఈ సందర్భంలో డెక్కన్ క్రానికల్ అనే పత్రిక ఈ రోజున విషప రాతలు రాశారు. ఏమని? అది ప్రైవేటీకరణకి మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి ఒక న్యూస్ ఇవాళ ప్రచురించారండి.
ప్రైవేటీకరణ చేయడానికి
అది మీరు నిజమని నమ్ముతారా విశాఖవాసిగా?
అది నిజం కాదండి. అది ప్రతిదీ పేపర్లో అన్నీ రాస్తుంటారు కానీ ఏది అన్నీ నమ్మలేము కూడా అండి. అది మటుకు నో యూస్, అంటే అబద్ధం అని అనుకుంటున్నావా? యూటర్న్ చేయరండి. ప్రస్తుతం ఉన్న
టీడీపీ గవర్నమెంట్.
టీడీపీ గవర్నమెంట్ గ్యారంటీగా గవర్నమెంట్ ఇచ్చేస్తుంది, ప్రైవేటీకరణ మటు చేయదు, మా నమ్మకం.
Okay sir, thank you, thank you very much. ఈ రోజు వచ్చిన డెక్కన్ క్రానికల్లో రాతలు అయితే మాత్రం విశాఖ స్టీల్ ప్లాంట్ మీద అక్క అక్కసు కక్కుతూ తెలుగుదేశం ప్రభుత్వం యూటర్న్ తీసుకున్న ఉద్దేశంతో ఇవాళ రాతలు రాశారు. దానిపై మీ కామెంట్ ఏంటి సార్?
అవి రాతలైతే తప్పుడు ప్రసారం అనుకుంటున్నాము.
ఓకే అండి,
అది వైసీపీ ప్రభుత్వం ఆడుతున్న నాటకం అనేసి మాకు అభిప్రాయం.
ఎందుకంటే ఒకప్పుడు వీళ్ళే పోరాటం చేశారు కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు మంచి చేస్తారనే ఉద్దేశంతో ఉన్నాం అందరూని. ఈరోజు తప్పుడు ప్రసారం జరిగిందంటే అది తప్పుడుగా రాసిన రాతలు అవి.
అంటే మీరు పత్రికని సమర్థిస్తున్నారా లేదంటే ఏంటి అసలు?
పత్రికనే అంటే మరి సమర్థిస్తున్నట్టే,
అంటే పత్రిక రాతలను సమర్థిస్తున్నారు అంటే తప్పుడు రాతలని.
రాతలు సమర్థిస్తున్నాం, తప్పుడు రాతలు అనేది.
ఓకే అండి. ఇంకా దాన్ని ఏంటి, దాని వెనకాల బ్యాక్ అండ్ ఏంటి అసలు, దాని ఉద్దేశం ఏంటి అసలు?
ఉద్దేశం అంటే మరి అది వైసీపీ ప్రభుత్వం ఉన్నదో మరి ఏ మిగతా వారు ఎవరెవరు ఉన్నారో ఏంటనేది మరి మనకైతే తెలియదు.
ఓకే అండి. అంటే ప్రజల్ని ఇచ్చేయడానికి తయారీగా ఉంది అంతేకాని.
ప్రజలు డైవర్ట్ చేయడానికి ఆడుతున్న నాటకాలు ఇవి.
ఓకే అండి. ఓకే.
మరి ఇలాంటి రాతలు రాసి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం అనుకుంటున్నారా మీరు?
అవునండి,
అవి నమ్మబట్టే కదా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం.
బ్యాక్ వెళ్ళాం.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ స్టీల్ ప్లాంట్ కంపల్సరీ సాధిస్తుందని మన నమ్మకం ఉందా మీకు?
సాధిస్తుంది, స్టీల్ ప్లాంట్ సాధిస్తుంది, పోలవరం సాధిస్తుంది, నెక్స్ట్ అమరావతి కూడా అయిపోద్ది
ఓకే ఓకే ఓకే. మంచి అభిప్రాయం ఉంది మీకు అయితే.
అభిప్రాయం ఉంది. టీడీపీ జనసేన కూటమి మీద అయితే చాలా మంచి అభిప్రాయం ఉన్నది. అలాగే ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా చూసుకుంటారనేసి అందరూ అభిప్రాయం బట్టి దాన్ని బట్టి మరి ఇప్పుడు గెలవడం కూడా జరిగింది.
Okay sir.
మరి ఇది ఎంతవరకు ఎలాగ ఉంటుంది అనేది మరి మనం చూడాలి.
అంటే ఇలాంటి రాతలు రాయడం వల్ల ఇంకా జనాలు నమ్ముతారని వాళ్ళు అనుకుంటున్నారా?
నమ్మకపోవచ్చు, కానీ వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేస్తారో ఏ ఎంతవరకు తీసుకెళ్తారనేది మనకైతే ఇంకా తెలియదు కదా, దాన్ని బట్టి మరి చూడాలి.
ఓకే అండి. Thank you sir. Thank you అండి. మీరేం చెప్తారు సార్ దీని మీద?
సార్, ఇప్పుడు తెలుగుదేశం జనసేన కూటమి అన్నది యూటర్న్ తీసుకోవడం కానీ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి కానీ మద్దతు అయితే ఇవ్వలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఫైట్ చేసి ఏపీలోనే ఉంటుంది. అది ప్రైవేటీకరణ జరగదు, గవర్నమెంట్ అండర్టేకింగ్లోనే ప్రస్తుతానికి అది రన్ అవుతుంది, అలాగే కొనసాగుతుంది. ఇది పత్రిక విధానంగా వచ్చిన దుష్ప్రచారాల్ని నమ్మవద్దని ప్రజల్ని అభ్యర్థిస్తుంది.
అంటే పత్రిక పత్రిక రాతలు ఏమంటారు మీరు? ఓకే అండి. అంటే ఈ పత్రిక ఏ విధంగా రాస్తుందండి ఇప్పుడు? అంటే
పత్రికలో వచ్చినవన్నీ నూటికి నూరు తొంభై తొమ్మిది శాతం రైట్ అని కాదు, రాంగ్ అని కాదు సార్. ఒక పత్రిక దుష్ప్రచారం చేస్తే మిగతా పత్రికలు అనేది సమాధానం చెప్పాల్సింది ఏం లేదు. పబ్లిక్కి తెలిసేది ఏంటంటే ఇది అవాస్తవం, ఇది మేము నమ్ముతున్నాం.
అదే అంటే
జగన్ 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 ఇప్పటికైనా ఇది ఇలాంటి మాటలు మాట్లాడి లబ్ధి పొందాలని చూస్తున్నారన్న జనాలు నమ్ముతారు అనుకుంటున్నారా?
రాజకీయ ప్రచారంలో ఏంటంటే ప్రజల్ని మభ్యపెట్టి లబ్ధి పొందాలని రాజకీయ నాయకుడు ఓటమి పరిస్థితిలో ఉండి ఓటమి అంచుల్లో ఉన్నాడు అన్ని విధాలుగా. కాబట్టి ఇంకా రాష్ట్రంలో మళ్ళా బలోపేతం చేయడానికి పార్టీకి దుష్ప్రచారం చేస్తున్నారు.
Thank thank you.
okay sir, thank you very much sir.